రౌతు పట్టుకో. ఈ ఎండికొండ మీద ఉన్న లోకాల శంకరుడు కల్లార దోషడు మాయమ్మోయ్. అయ్యయ్యో తమ్ముడా విష్ణుదేవా, తమ్ముడా బ్రహ్మదేవా, మరి ఏమిరా ప్రపంచమందున పూజలు ఎక్కువ ఆయన, పుణ్యం ఎక్కువ ఆయన, భక్తి ఎక్కువ ఆయన, భజన ఎక్కువ ఆయన, అక్కడ వేసే దానము ఇక్కడ వెలుగులు కొడతాను ఏమిరా అని అరచేతుల కుర్వాన్ని వరుసుకున్నాడు భగవంతుడు లోకాల శంకరుడు. ఆ అరచేతుల కుర్వాన్ని పరుచుకొని చూస్తే ఎవరిదయ్యా?
ఏయ్ ఎవరు?
ఇక్కడ కాదు అక్కడ కాదు, అది కర్నూలు జిల్లా కడప తాలూకా గోగులా కొల్లపురి పట్టం. ఆయమ్మ కొల్లాపురి పట్టవరా మన కొడుకు మల్లారెడ్డి తమ్ములారా. మన కొడుకు మల్లారెడ్డి దానం చేస్తాడు, ధర్మము చేస్తాడు, పుణ్యముతోటి రాజ్యం వెళుతాను. వా వా ఒక కొబ్బరికాయ తెచ్చిన పెట్టు, చుట్టాలతో ముచ్చట పెట్టద్దు, తిన్నవా అని వాళ్ళకి ఇట్లా సైగ చేయాలి అంతే.
అట్లా ఒకటిగానే
అయితే ఒక్కరితో మాట్లాడితే ఇంకోళ్ళతో మాట్లాడకపోతే వాళ్ళ చూసిన నేను అక్కడ పోతే నాకు మర్యాద లేదని మళ్ళీ అనుకోరా.
లేచిపోవాలి వాళ్ళు.
అందరితో మాట్లాడాలంటే భయం అవుతుందా?
అంతే కాదు.
అయ్యో రవరాజు మల్లయ్య దానము చేస్తాడు, ధర్మము చేస్తాడు, కానీ చేసిన దానము ఫలితము లేకుండా తమలారా.
ఏయ్ ఆహా ఏయ్
మన కొడుకు ఎంత దానం చేసినా తల మీద దయ్యాలు ముడతలేదు.
అరే ఎందుకు?
ఎందుకంటారా? అచ్చగారు రాజ్యం ఎంత అరక తక్కువ, అయ్యగారు రాజ్యం ఎంత బరక తక్కువ. పెళ్లి కాని కాపు కొడుకు పంట చేనులో పోతే పంట చేనులో ఉన్న గణపతి 12 ఆవిడ వారిపోతుంది.
అరే
అయ్యయ్యో రాఘవా, మరి ఎట్లంటే పెళ్లి కాని గొల్ల కుమారుడు కట్టె పట్టుకుని సవలేడు గొర్రె మందులు కాతే ఈయన పూనది ఆ మంద విడిది పొందది.
యాయ్
ముడ్డి కొన్ని గులాబీ కొన్ని 105 జీవాలు కమ్మన్నాడు. అదే కాక పెళ్లి కాని రాజుల కొడుకు రచ్చకి రాజులకి ఏమిటా, రాజులకు వేసు తక్కువ, రాజానికి వరక తక్కువ.
అరే ఏయ్
మరి మన కొడుకు తల మీద దయ్యాలు కొడతలేదా?
అరే
అక్కడ దాకా పోయి కొడుకు మల్లారెడ్డికి మనం పెళ్లి మీద ప్రేమలు కలిగియాలి, లగ్గం మీద లగులు పుట్టియాలి అని రాజు మల్లయ్య ఏమి చేసిండు?
అరే ఏంది?
మరి ఆ కొడుకు దగ్గర పోదామని ఆ రోజు అలవిష్ణు బ్రహ్మరుద్రులు ఏమి చేస్తున్నారు? ముగ్గురు దేవతలు మూడు వేషాలు కట్టుకున్నారు.
అరే అరే
మూడు వేషాలు కట్టుకొని బ్రహ్మదేవుడు ఏమో బ్రాహ్మణ వేషము కట్టిండు, ఆ విష్ణుదేవుడేమో అరదాసు వేషము కట్టిండు. మరి అదే కాక మరి ఎవరయ్యా?
ఎవరు?
ఆ లోకాల శంకరుడు జంగమా వేషం కట్టిండు మా దేవుడే. ముగ్గురు త్రిమూర్తులైన మూలమైన దేవతలు
ముగ్గురు త్రిమూర్తులైన మూలమైన దేవతలు
దేవతలు ఐలో వెళ్ళాను రామన్న రాముడు వాళ్ళు ఎడకన్నా వస్తా ఉన్నారా?
రామన్న రాముడు
ఎడగన్నా వాయుమండలం వెళ్ళినారు, మేఘమండలం వెళ్ళినారు.
ఉన్నారా? ఓ బయలు వెళ్ళినారు, మేఘన వెళ్ళినారు.
అక్కడ చూసిన మీరు దేవుని కాడ పెడితే ఆ పక్క ఈ పక్క దేవునికి మంచిగా బుక్క పొగత్తలేదు, మాకే వస్తుంది అది.
ఆ ఆ
దేవునికి పుస్తుందని పొగ పోతుందా?
ఆ
అయ్యయ్యో రవరాజు మల్లయ్య మల్లయ్య సిలకల కచ్చేరి కాడు ఉంటే ఆ సిలకల కచ్చేరి కాడికి ముగ్గురు మానాటి పెద్దలు మరి అదే వటావృక్షం మీద ఆ మరి నంది కంచెల మర్రి మీద రథాన్ని ఆపుకున్నారు మాయమ్మ.
ఆ యై ఆ ఆ ఆ అరే ఆ ఆ ఓయ్ ఆ
ఆ రథాన్ని ఆపుకొని మరి మూడు వేషాల మీద ఆ లోకాల శంకరుడు తమ్ముడా బ్రహ్మదేవ తమ్ముడా విష్ణుదేవ రమ్మని మల్లయ్య కచ్చేరు ముందు నుంచి పోతాను నావు.
ఆ ఆహా ఆ ఆ ఓయ్ అరే
మల్లయ్య కచ్చేరు ముందు నుంచి పోతాంటే అచ్చగాళ్ళు ఉచ్చగాళ్ళు జోగులు సన్యాసులు ఎందరో వచ్చిన వాళ్ళు దానం పట్టుకొని పోతాను.
ఆయ్ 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 ఆహా
అప్పుడు ఆ లోకాల శంకరుడు చూసింది మరి మాయావతారం మీద వచ్చిండ్రే ఆ మల్లారెడ్డి సోదరు అన్నాడు, అయ్యయ్యో నిలబడ్డ కచ్చేరు సంగన్నది, కోసున్న కచ్చేరు మల్లన్నది.
ఆ ఆ యై యై ఆ ఆయ్ ఆ యై ఆ ఆ ఆ ఓయ్ అరే ఆ ఆయ్ ఆ ఐ ఐ ఆహా ఆ ఆయ్
అయ్యో తమ్ముడా సంగన్న, ముగ్గురు మానాటి పెద్దలు నా చేత దానము పడతలేరు తమ్ముడా, ఆ ముగ్గురు పెద్దలు తీసుకురాపో అని మాట చెప్పినాక మల్లయ్య మాట కాదనలేక ఆ సంగన్న ముగ్గురు పెద్దల దగ్గరికి వచ్చింది. నాయనా పెద్దలారా, మా అన్న మల్లారెడ్డి మిమ్మల్ని తీసుకొని రమ్మన్నాడని ముగ్గురు పెద్దలు తీసుకొని మల్లయ్య బేటికి రానవచ్చినారా.
ఆ మల్లయ్య వేదికి రాని వచ్చినారా?
పెద్దలాను కళ్ళ చూసినారా మల్లయ్యో,
ఓ పెద్దలాను కళ్ళ చూసిన రాజు మల్లయ్యో.
ఎండు ఒంటిల తోటి ఎండు బంగారు వరాలు ముత్యాలు పట్టుకున్నాడు.
ఆ
అయ్యా పడరయ్యా పెద్దలు దానం పట్టండి.
పట్టరయ్య పెద్దలు దానం పట్టండి.
దానం పట్టు అన్నప్పుడు ఓ కొడుకా మల్లారెడ్డి నీ చేత దానం పట్టను అన్నాడు.
అరే ఆ అరే
అప్పుడు ఆ మల్లారెడ్డి దీర్ఘించి ముఖం చూసింది. ఓ నాయన ఎంత మాట పలికిండ్రయ్యా, నా చేత దానం పట్టను అన్నారు.
యై యై ఆ అరే ఆ ఆ
ఎందుకు పట్టరు? నేను కూసున్న కురిసికి వంకున్నదా, లేక పట్టుకున్న చంద్రవాయుధానికి వంకున్నదా, నేను పెట్టుకున్నా దశనామాల కిరీటానికి వంకున్నదా నాయన,
ఆయ్ ఆహాయ్ యై ఆ ఓయ్ యై
లేక నేను చేసే దానానికి ఏమన్నా వంకున్నదా అంటే, కొడక అది కాదురా బిడ్డ, నేను దానం పడతాము కానీ ఒక మాట అడుగుతామన్నారు.
ఆ ఆహా అరే ఆ ఏం మాటరా?
ఓ నాయన ఆ మాట ఏమిటో అడగండి అంటే, కొడకా మల్లారెడ్డి సహోదరు నువ్వు పెళ్లి చేసుకున్నావా పెళ్లి చేసుకోలేదన్నారు.
ఏయ్ ఆ ఆ ఆ
అయ్యా నాయన, నా తోడబుట్టిన వాళ్ళు ఆరుగురు అన్నలు, మా ఆరుగురు అన్నలకు పెళ్లిళ్ళైనవి.
అరే అరే ఆ
మా అన్నలేమో అరకలు దుంతాను, మా అన్నల భార్యలు మా వదినళ్ళు నందగిట్ట రాగా లల్లకు పోయి దూపకిచ్చి నలుసు కుప్పలు ఏరుకుంటా మా వదినలు ఉంటాండ్రు.
ఆ ఆ ఆయ్ యై ఆహా యై ఆ ఆ
మా కన్నతల్లి నీలవ్వ నీలంగిరి మేడలున్నది, మా కన్నతండ్రి ఆదిరెడ్డి అంశాల కోటలున్నాడు. నాయనా నేను సిరకల కచేరి మీద రాజవేల దాన దేశవేల దాన అచ్చగాళ్ళకు ఉచ్చగాళ్ళకు జోగులకు సన్యాసులకు మీలాంటి పెద్దలకు ఎంతో మంది దానం చేస్తాను.
ఏయ్ ఏయ్ అరే ఆ యై
అయ్యా నా చేత దానం పట్టు అన్నప్పుడు రవరాజ మల్లయ్య ముఖము చూసిన ఏమన్నారు?
ఏమన్నారు?
అయ్యో కొడక, నీ చేత దానం పట్టమని కాదు, పట్టిన ఫలితం లేదు.
అరే
పెట్టిన వానికి నీకు ముక్తి ఉండదు, పట్టకపోయిన వాళ్ళకు మాకు బరకత ఉండదు.
అరే ఆ ఆ ఆ
ఎందుకయ్యా అన్నారు. ఎందుకయ్యా అంటే కొడక, పెళ్లిగాని భయవాడు పెద్దలకు రావద్దు.
ఆ ఆ
మరి పెళ్లిగాని కాపు కొడుకు పంటశాలకు పోతే పంటశాలలో 12 గణపతి పారిపోతాడు.
ఆ ఏయ్
పెళ్లిగాని కాపు కొడుకు మరి రచ్చకి రాజరికమైన రాజులకు ఏసు తక్కువ, రాజ్యానికి బరక తక్కువ.
ఆ ఏయ్
ఓ కొడక, అష్టాన కంకణాలు నష్ట బాసింగాలతోటి ఐరదానం చేయాలరా మల్లయ్యో.
ఆ ఆ ఓయ్ ఓయ్ ఆ
నా కొడుక మల్లారెడ్డి కుమారా. ఆ మాట అన్నప్పుడు అలా చిన్నవయ్యే దేవుడు, చిన్నవయ్యే దేవుడు, నాయన ఓ పెద్దలారా, ఎంత మాట అంటే వచ్చినందుకు నాయన
ఏయ్ ఆ చిన్నబోయి దేవుడు, ఆ చిన్నబోయి దేవుడు, నాయనా ఓ పెద్దలారా, ఎంత మాట మంటిరయ్యా, వచ్చినందుకు నాయనా మా చేతి దానమురా, ఆ దానం పట్టామంటవా,
నా చేతిగా దానం దానం పట్టామంటడా. అయ్యయ్యో కొడుక, ఒక్క మాట, ఎందుకంటే మేము త్రిలోకము చేస్తున్నాం బిడ్డ, తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ కాళేశ్వరం అవుతున్నాము బిడ్డ. మేము మళ్ళా తిరిగి వచ్చేసరికి పెళ్లి చేసుకొని అష్టాన కంకణాలు నష్ట పాసింగాలతోటి నీ భార్యో 3 దోశలు, నువ్వో 2 దేశలు నా దానం పెడితే కుమారా దానం పడతామన్నరా.
ఆ దానం పెట్టే కుమరా, ఆ దానం పడతామన్నారట.
చిన్నవయ్యే దేవుడు కచ్చర బంధు పెట్టనా, ఆ దేవుడు చిన్న పోతనా దేశమంతా చిన్నవాయే.
ఓ చిన్న పోయే దేవుడు, ఏయ్ కత్తిరి బంధు పెట్టనా, ఓ దేవుడు చిన్న పోతనా, ఆ దేశమంతా చిన్నవాయే, ఆ మల్లయ్య చిన్న పోతే, ఆ మండపాలు చిన్నవాయే, వాడ వాడాలెల్లనా, ఆ వారి మేడాలెల్లనా, రవరాజు మల్లయ్య,
యా మల్లయ్య చిన్న పోతే మండోపాలు చిన్నవాయే. వాడ వాడాలెళ్ళనా వారి మేడాలెళ్ళనా రవరాజు మల్లయ్యరు, రవరాజు మల్లయ్యరా,
రవరాజు మల్లయ్య,
పొలగాళ్ళు భయపడతారు.
దేవుడు పోతా ఉండనా.
ఆ దేవుడు పోతా ఉంటారా,
అలలలలలలలలలలరాజు మల్లయ్య రాను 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 కన్న తల్లి నీలవ్వ మాలో ముందు కత్తడా కొడుకు వచ్చేరా అక్కడ కన్న తల్లి నీలవ్వరా నీలవ్వనే చూసిన కొడక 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 మల్లయ్యో నా కొడక మల్లారెడ్డి ఓ కుమారా కుమారా మల్లారెడ్డి ఎందుకు చిన్నమైనవరా అని ఆ మాట అన్నప్పుడు, అమ్మా అగవారు ఒడ్డల పగవారు ఒడ్డల దృష్టి దుష్మాను ఎవరు నన్ను ఏడ్చు మాటలే గాని అమ్మా నేను ఎందుకు చిన్నమైనో నీకు తెలుసా?
ఓ మాలో ముందు కత్తడా, కొడుకు వచ్చే రాకడన్నా, కన్న తల్లి నీలవ్వరా, నీలవ్వనే చూసిన, ఓ అరే అరే ఆ ఆ ఆ అరే ఆ ఆ ఆహా అరే ఆహా ఏయ్
మరి ఆ రోజు నేను దానం చేస్తాంటే ధర్మం చేస్తాంటే ముగ్గురు మానాడు పెద్దలు వచ్చి నా చేత దానం పడుతున్నారు. అమ్మా పెళ్లి కాని భయవాని చేత పట్టినా వరగది లేదు, పట్టకపోయిన పుణ్యము లేదన్నరే రామాయ్.
ఆ బోయ్ అరే
అమ్మా నాకు పెళ్లి చేయాలన్న అప్పుడు ఆ కన్నతల్లి నీలవ్వ, ఏమిరా నాయన పెళ్లి కొరకే ఇంత చింతపడతాను, ఏమిరా చింత చెట్లకు తీటీలు కడతా, శివుని మెచ్చ పెళ్లి చేస్తా, రాళ్ళ చెట్లకు తేడా కడతా, రాజుని మెచ్చ పెళ్లి చేస్తా కుమార.
ఆ అరే అరే ఆ ఆ ఏయ్ ఆయ్ ఆ ఏయ్
పెళ్లికేమి తొందరరా, నా తోడబుట్టిన వాళ్ళు ఎలగంగ నగరంలో నా అన్నలు ధనానికి కలిగిన వాళ్ళు కలగంగ రాజులు నా అన్నలు ఏడుగురు ఉన్నారు.
ఆయ్
ఆరుగురు మేనమామల బిడ్డలు తీసుకొచ్చి నా ఆరుగురు కొడుకులంటే నీ అన్నలకు పెళ్లి చేసిన.
ఏయ్
నా చిన్నన్న బిడ్డ అవా మాకు అత్తయ్య గారు వాళ్ళకు రావద్దా?
ఆ
నీ కథ ఎట్టున్నదా? అయ్యయ్యో రాఘవా, ఆ రోజు మరి ఆ మల్లయ్య అన్నది, కొడకా మా చిన్నన్న బిడ్డున్న సిరుబోగలింగమ్మ ఆ అమ్మాయిని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తామన్నారు.
ఆ ఆ అరే ఆ ఆ ఆ ఏయ్
అమ్మా పన్నెతే దేవుడో భక్తుల నవ్విండా
అన్నతి దేవుడు పక్కన విండు
గిల్ల గిల్ల నవ్వటనా రాజు మల్లయ్యో.
ఓ గిల్ల గిల్ల నవ్వబట్టనే రాజు మల్లయ్యో.
గిలగిల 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 నవ్వినప్పుడు కన్నతల్లి నీలవ చూసింది.
ఏయ్ ఏయ్ ఆ ఆ
ఓ కొడక, నీకు కన్నతల్లి మాట అంటే కంత ఎగతాళనిపించిందా?
ఆ
ఎందుకు నవ్వినవురా కొడకంటే, అమ్మా నీ అన్నలు నీ అమ్మగారి బలగం అంటే నీకు వరలో బాగానే ఉన్నాయా నావాయ్, కానీ నాడు లేని బంధుస్తాం నేడు ఎక్కడిదేనావో నా తల్లి నీలవ్వా.
ఆహా ఏయ్ ఏయ్ ఆ ఓయ్ ఏయ్ ఏయ్
నాడు లేని బంధుస్తాం అంటే ఏమిటో కాదమ్మా, నేను పుట్టక ముందు నా ఆరుగురు చిన్నపిల్ల, మరి ఆరుగురు అన్నలు చిన్నపిల్లలప్పుడు మరి మొగుల కొల్లాపురి పట్టణం అంతా తరుక్కోని మండింది ఒన్ను తరుక్కోని మండి కాలిపోయి కూలిపోయి, అయ్యో నా కొడుకులెట్ట బతకాలి, నేనెట్ట బతకాలి, మరి ఎవరికి పోవాలి, నా అన్నలు అయితే ఎలగంగ నగరముల కలగంగ రాజులు కలిగిన వాళ్ళు ఉన్నారు, నా అన్నలు ఉన్నారని ఆశతోని అక్కడ దాకా అన్నలు తీసుకొని పోయినావు.
ఏయ్ అరే ఆ ఆ ఆహా అరే ఆ ఆ ఏయ్ ఆ ఆ ఆ
మన అన్నల ఎత్తుకొని తీసుకొని పోతే అయ్యో నా చెల్లె చెడిపోయి వస్తుందని చేసుక తినుమని ఓ ఎకరం భూమి ఇచ్చిండ్రా, దున్నుక బతుకు అని ఓ 2 ఎడ్లని ఇచ్చిండ్రా, ఓ 6 నెలల పూట గాసం ఇచ్చిండ్రా.
ఆయ్ ఆ ఆ ఆ ఇయ్యలే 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 ఏయ్ ఏయ్
ఏమిటే నీలమ్మా నీ మీద దోడు దొబ్బులు ఆడుతాను, దరిద్రం దాగులు ఆడుతుందని.
ఆయ్ ఆ
అమ్మా పరమార సంఘ నుంచి 3 ఏళ్ళ ముక్కిపోయిన తమ్ముడు పోతి నన్ను వెళ్ళా కొట్టిన నావు.
ఆ ఓయ్
అందుకే అంటారమ్మా తెల్లగుంటనేమో దేవతలు, నల్లగుంటే దయ్యాలా.
ఆయ్ ఆ
అమ్మా నాడు లేని బంధుస్తాం నేడెక్కడిదే, నాకు మేనవారి పిల్లతో పని లేదు, నేను నాతి పిల్లని పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు కన్న తల్లి తీరిగచ్చి కొడుకు మగ చూసింది నీలవో.
లే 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 లేదు ఆ ఆ ఓ
కొడకా కొడకా మల్లయ్యా, నువ్వు పుట్టక ముందు మేము కాని కష్టాల పడ్డమురా.
ఆయ్
బొంది కూర మీద భోజనాలు చేసినాం, నెల్లి కూర మీద నేపాలు గడిపినాం, ఆకలైతేనేమో వట్టి ఆకు తిన్నాం, దోపైతేనేమో పచ్చాకు తిన్నాం. నువ్వు పుట్టిన తర్వాత మాకు అష్ట భాగ్యము ఇష్ట దరిమరిపోయింది కుమార.
ఆయ్
దొడ్డు గుడ్డ దుప్పటంబలి కలిగింది, మాకు తినతిండి కలిగింది, కట్టబట్ట దొరికిందిరా కొడుకో.
ఆయ్ ఓ
నీ పాదాల దుమ్మి మా ఇంటి విలువెలు పంటంది నీలవ్వా
ఆయ్
కన్నతల్లిరా.
అయ్యయ్యో కొడక, నీకు నచ్చిన విధముగా నువ్వు పెళ్లి చేసుకో, నీకు చెప్పే అంతటి వాళ్ళము కాదు అని ఆ మాట అన్నప్పుడు ఆ కొడుకు మల్లారెడ్డి సోదరు తడబడి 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 దానం చేసిండు. తల్లి చేత జార భోజనాలు, పంచన్న కడియాలు, పాలమృతాలు, మెట్టి చిక్కుడుగాయ, మేకలాది మజ్జిగ, ఆవు నేతి బొట్టు, అల్లమాది పచ్చ పేరండి పెరుగు, బెల్ల పప్పాలతో పుట్టల భూపదే కళ్యాణమున పూల కరమ్మకు శోభనమా
సోమవారముగా భూపతి కళ్యాణమయ్యో పూల సోమవారమంగా
మల్లె మేడదేవి కళ్యాణమేనా కొలవరకే
మల్లయ్య కళ్యాణమే అరటి సీతమ్మ సోమవారమంగా
ఎండి గొర్రెకు కళ్యాణమేనా బంగారు తమకు శోభనమా
ఓ ఎన్ని కళ్యాణమే బంగారు తలుపు సోమవారమంగా
ఎండి గొర్రెకు కళ్యాణమేనా బంగారు తమకు శోభనమా
ఓ కళ్యాణం మల్ల కళ్యాణమయ్యో సోమవారం మల్ల సోమవారమంగా
మల్లె మేడదేవి కళ్యాణమేనా కొలవరకే శోభనమా
ఓ కళ్యాణం మల్ల కళ్యాణమయ్యో సోమవారం మల్ల సోమవారమా
దేవన దేవతల కళ్యాణమున దేవుడ మల్లయ్య శోభనమా
ఓ కళ్యాణం మల్ల కళ్యాణమయ్యో సోమవారం మల్ల సోమవారమా.
దేవన దేవతలకు దేవ నెలకొమలుపుల విష్ణుకు బ్రహ్మ కుటుంబ పరదేవుడ మల్లయ్యతో కేతమ్మకు పద్మాక్షికి ధనం ధాన్యం ధనపతిలాభం కామధేనువు దీర్ఘమయ లక్ష్మీనారాయణ శుభం శుభమస్తు కళ్యాణమస్తు. నాయన దేవుని మించారు 116 చెప్పాయి. దేవుని ముస్కై భయపడతారు. అబ్బా
కూడా.
చందు, చందు అది తీసుకో మంచిది.